Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మనం Quail అనే ఒక పక్షి గుడ్లతో ఒక రెసిపీ చేసుకుందాం. ఈ Quail ఎగ్స్ మనకి యుఎస్లో దొరుకుతాయి. ఇక్కడ రకరకాల ఎగ్స్ కూడా దొరుకుతుంటాయి. ఈ Quail ఎగ్స్ కూడా దొరికాయి, వాటిల్ని తీసుకొచ్చాము. ఈరోజు వాటితో ఒక ఎగ్ ఫ్రై చేస్తాను, చూడండి ఎలా చేస్తాను. ఇవిగోండి, ఇవే Quail ఎగ్స్. ఎలా ఉందో బాక్స్ కూడా. ఇప్పుడు వీటిల్ని ఎగ్స్ అన్నిటినీ ఇట్లా నీళ్ళలో వేసేద్దాం. ఇప్పుడు వీటిని పొయ్యి మీద పెట్టి కొంచెంసేపు ఉడికిద్దాం, బాగా ఉడికేదాకా. మూత పెడితే త్వరగా ఉడికిపోతాయి. ఈ లోపల మనం కొంచెం ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకుందాం. సరే, ఇక్కడ ఎంతెంత పెద్ద ఉల్లిపాయలు, ఒక్కొక్కటి 1 కేజీ ఉన్నట్టుంది. వీటిని కొద్దిగా కట్ చేసి పెట్టుకుందాము ఈ ఫ్రై కోసం. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలి. ఈ Quail అనే పక్షులు కోడి జాతికే చెందిన పక్షులు. కోడి, నెమలి, Quail అన్నీ ఒకే ఫ్యామిలీకి చెందినవి. ఇవి చిన్న చిన్న పురుగుల్ని, ధాన్యాలని, గడ్డి గింజలన్నీ తిని బతుకుతుంటాయి. కొన్ని దగ్గరలో వీటిల్ని ఫార్మ్స్ కూడా పెట్టి పెంచుతున్నారు. ఇవి కోళ్ళలాగానే నేల మీద తిరిగే చిన్న సైజు పక్షులు అన్నమాట. ఇప్పుడు గుడ్లు ఉడికిపోయినాయేమో చూద్దాము. ఉడికిపోయి ఉంటాయి. వీటిల్ని వేడి నీళ్ళని వంచేసి చల్లటి నీళ్ళు వేసుకొని వాటిని ఒలుచుకోవాలి. ముచ్చటగా ఉన్నాయండి Quail ఎగ్స్, బుజ్జిగా. ఈ విధంగా అన్నీ ఒలిచేసుకోవాలి. ఈ Quail ఎగ్స్లో ఐరన్, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందంట. కొలెస్ట్రాల్ మాత్రం తక్కువగా ఉంటుందంట. ఇవి కూడా కోడి జాతికి చెందిన పక్షులు. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసేయాలి.
ఉల్లిపాయ వేసేసిన తర్వాత చిన్నగా తక్కువ మంటలో వేయించుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, సరిపడా ఉప్పు పసుపు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బ్రౌన్గా వేగిన తర్వాత అందులో 2 టీ స్పూన్ల కారం పొడి, ఇంకా మనం ఉడికించి పెట్టుకున్న Quail గుడ్లు కూడా వేసేయాలి. ఇప్పుడు దాన్ని అలాగే సన్న మంట మీద కొద్దిసేపు వేయించాలి. అప్పుడు చక్కగా ఫ్రై అయిపోతాయి ఎగ్స్ కూడా. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయాలి. ఈ ధనియాల పొడి వేయించిన ధనియాల పొడి అనమాట. అందులో కొంచెం వెల్లుల్లి వేసి మేము ముందుగానే దంచి పెట్టుకొని ఉంటాము కొన్ని కూరల్లో వేసుకోవటానికి. ఆ పొడిని ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వేయాలి. వేసి బాగా కలిపి కొద్దిసేపు అదేవిధంగా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఈ Quail ఎగ్స్ ఫ్రై తయారైపోయింది. ఇప్పుడు దాన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని వడ్డించుకోవడమే తరువాయి. ఇది అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.